హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to Sri Sanvi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అలానే కొంచెం బాగాలేదులేండి. ఎందుకు అనుకుంటున్నారా? ఇంకా ఇంటికి వెళ్ళే టైం అయితే దగ్గర పడుతుంది కదా, సో అన్ని ప్రిపరేషన్స్ చేసుకోవాలి. మా మాస్టర్ ఏమన్నారు అంటే, నాకు లీవ్ ఇక్కడ కుదరట్లేదు, నేను ఎప్పుడైనా రావచ్చు, సడన్గా వస్తాను, బట్ నువ్వైతే నీ ప్రిపరేషన్లో ఉండు అని చెప్పారు. ఎలాగో ఉగాది వస్తుంది కదా, పనిలో పని క్లీనింగ్ అయిపోతుంది, ప్యాకింగ్ కూడా అయిపోతుంది అని చెప్పి ఫస్ట్ డే అంతా కూడా పట్లు బూజు అంతా కూడా దులిపేసి ఇల్లంతా నీట్గా తడిగుడ్లు పెట్టుకున్నాను. సెకండ్ డే నుంచి క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేశాను అనమాట. I mean packing process అయితే స్టార్ట్ చేశాను. మన సబ్స్క్రైబర్స్ కోరుకున్నట్టే ఫ్రిడ్జ్ని కూడా అక్కడ నుంచి తీసేసి ఫ్రిడ్జ్కి ఎయిర్ అది మూవ్ అయ్యేటట్టు దానిపైన సామాన్లన్నీ తీసి సర్ది పెట్టుకున్నాను అనమాట. వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. నా గురించి మాత్రం చాలా ఆలోచిస్తున్నారు మీరు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, పంజాబ్ నుంచి వెళ్ళాలంటే మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వచ్చేటప్పుడు అనుకునేదాన్ని, ఏంటి ఇక్కడ ఏం వస్తువులు దొరకవు, ఏదైనా కావాలి అంటే చాలా దూరం వెళ్ళాలి, లాంగ్ డిస్టెన్స్, అసలు పంజాబ్ వేస్ట్ అని అనుకునేదాన్ని. బట్ వెళ్ళేటప్పుడు తెలుస్తుంది అనమాట, ఇక్కడే ఉంటే బాగుండు కదా, ఇక్కడ మంచి మంచి మెమరీస్ ఉన్నాయని. ఎందుకంటే నేను పెళ్ళయ్యాక ఫస్ట్ టైం వెస్ట్ బెంగాల్ వెళ్ళాను కదా, అక్కడ ఏంటంటే బయట ఉండేవాళ్ళము, క్వార్టర్స్ పరిస్థితి కానీ, ఈ మూమెంట్స్ సంగతి కానీ, షిప్పింగ్ సంగతి కానీ నాకేం తెలిసేది కాదు. అది కూడా ప్రెగ్నెన్సీ టైం కాబట్టి ఇంకా నా సిచ్యువేషన్ కూడా సరిగ్గా ఉండేది కాదు. నాతో పడేసరికి మా వారికి కూడా సరిపోయేదన్నమాట. నెక్స్ట్ ఆ తర్వాత ఇంకా ప్రెగ్నెన్సీ డెలివరీ టైంకి ఇంటికి వచ్చేసిన తర్వాత నేను 2-3 ఇయర్స్ ఇంటి దగ్గరే ఉండిపోయాను. మళ్ళీ నెక్స్ట్ పంజాబ్ వచ్చానమాట. ఈ పంజాబ్ వచ్చిన తర్వాత కూడా ఎవరితో కలిసేదాన్ని కాదు. ఎందుకో మరి తెలీదు, నా బిహేవియరే అంతో మరి, లేదంటే మరి ఏమన్నది నాకు కూడా తెలియదు అనమాట. ఎవరితో మింగిల్ అయ్యేదాన్ని కాదు, సింగిల్గా ఇంట్లోనే అలా ఎలోన్గా ఉండేదాన్ని. బట్ ఎవరైనా వచ్చి క్యా కర్ రహా దీది అని ఒక వర్డ్ అనేది అడిగితే నేను కానా అని చెప్పి జస్ట్ ఒక లైన్తో తప్పించుకునేదాన్ని. ఆ లెవెల్ నుంచి హిందీలో అస్కేసే లెవెల్ వరకు అయితే వచ్చేసామన్నమాట. చాలా బాగా హిందీ నేర్చుకున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడికి వచ్చి. నాకంటే బాగా మా పిల్లలు కూడా మంచిగా హిందీ మాట్లాడతారు. ఒకప్పుడు ఏదైనా అవసరమైతే మా మాస్టర్కి అడిగేదాన్ని, కానీ ఇప్పుడు మాత్రం మా పిల్లలు చెప్తారనమాట హిందీలో ఏమంటారా అంటే. నెక్స్ట్ ఇంకా సెకండ్ మెమరీ ఏంటంటే 2022లో ఫస్ట్ టైం నా పెళ్ళికి కూడా నేను మేకప్ వేసుకోలేదు. చాలా తిట్లు కాసాను మా పెళ్ళికి అయితే. ఒక లిప్స్టిక్ లేదు, ఒక మేకప్ కిట్ లేదు, నెక్స్ట్ ఒక మెహందీ పెట్టుకోలేదు, గోరింటాకు నూరి తెచ్చి పెట్టుకున్నాను నేనే సొంతంగా, ఎవరికి చేత పెట్టించుకోకుండా. అలాంటిది 2022లో ఫ్యాషన్ షో కాంపిటీషన్ కోసం అని చెప్పి స్టేజ్ ఫియర్ ఉన్నా సరే మేకప్ వేసుకొని వేరేలా రెడీ అయ్యి అయితే వెళ్ళాను అనమాట. అది నా బెస్ట్ మెమరీ. ఇంకా అలాగే కొన్ని రంగోలీ కాంపిటీషన్స్, కుకింగ్ కాంపిటీషన్స్, ఏవేవో స్టిచ్చింగ్ అని అవి ఇవి కాంపిటీషన్స్ ఉంటే అందులో కూడా పార్టిసిపేట్ చేసి కొన్ని గిఫ్ట్స్ అయితే కలెక్ట్ చేసుకోవడం జరిగిందనమాట.
అలాగే ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే, ఇక్కడ నుండి నేను వెళ్ళేటప్పుడు సంపాదించింది ఏదైనా ఉంది అంటే చెప్తాను.
ఇంకా
అది ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే అంతవరకు వద్దు. జస్ట్ మనం ఒక తిరుపతి వెళ్ళాలి అంటే ముందు ఒక ప్లాన్ వేసుకొని వెళ్తాం కదా! అక్కడ మనం వెళ్ళిన తర్వాత ఏం చేయాలి? రూమ్స్ అవి ఎలా బుక్ చేసుకోవాలి? అక్కడికి వెళ్ళిన తర్వాత బుక్ చేద్దామా? ఇక్కడే అన్నీ బుక్ చేసుకొని వెళ్దామా? లేదంటే అక్కడ మన ఫెసిలిటీస్ అది చూసేవారు ఎవరు? మన సేఫ్టీ చూసేది ఎవరు? అని ఇలా అన్నీ అనుకొని మనం జస్ట్ ఒక తిరుపతి వెళ్ళడానికి చాలా పెద్ద ప్లాన్ వేస్తాము. బట్ ఇప్పుడు నాకు ఇండియా వైడ్ అనమాట. మొత్తం ఇండియా వైడ్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఇప్పుడు నేను ఏ స్టేట్కి వెళ్ళినా సరే వాళ్ళకి ఒక్క ఫోన్ చేస్తే చాలు, రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారనమాట. సో మొత్తం ఇండియాలో ఎన్ని స్టేట్స్ ఉన్నాయో అన్ని స్టేట్స్ ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. నేను ఎప్పుడు కూడా అనుకోలేదు ఇలా ఉంటుంది నా సిచ్యువేషన్ అని చెప్పి. నాకైతే అది ఒక్కటి మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో ఇంకా నా వీడియోస్ అయితే ఇది 4 డేస్ క్లీనింగ్ వీడియో. చాలా కష్టపడ్డాను వీడియో షూట్ చేయడానికి. సో ఈ కష్టం కోసమైనా సరే మీరు ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, ఒక కామెంట్ కానీ చేసినట్లయితే నాకు బూస్టప్గా ఉంటుందన్నమాట. ఫర్దర్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా మేము మా ఇంటికి అంటే ఆంధ్రప్రదేశ్ వెళ్ళే వరకు మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కానీ క్లిక్ చేసుకున్నట్టయితే నేను ఇలా వీడియోస్ పెడితే మీకు అలా వచ్చి ఫోన్లో పడిపోతాయి అన్నమాట. సో ఆ వీడియోస్ చూస్తూ మీరు ఎంజాయ్ చేయాలని నేనైతే అనుకుంటున్నాను. అలాగే ఫర్దర్ వీడియోస్ కోసం ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయన్నమాట. అంటే మేము ఇక్కడ నుంచి ఎలా వెళ్తున్నాము, మేము ఏమైనా మూవర్స్కి ప్యాకర్స్కి ఏమైనా ఇస్తున్నామా, లేదా మేమే ఇవన్నీ కూడా తీసుకొని వెళ్తున్నామా, అయితే అంటే ట్రైన్లో వెళ్తున్నామా, లేదంటే బై వెహికల్స్ ఏమైనా బుక్ చేసుకుంటున్నామా, ఇవన్నీ కూడా మీకు నేను షేర్ చేస్తాను అనమాట వీడియోస్లో. సో నేను ఈ పనులన్నీ చేస్తుంటే మా బాబు అయితే మాత్రం చక్కగా నాకు హెల్ప్ చేస్తాడు. మా పాప మాత్రం చదువు అంటది ఎప్పుడు. So until then bye bye.